voice of vsm ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సంవత్సరం సంవత్సర ఫలాల్లో భాగంగా ఈ సంవత్సరం మీనరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మీనరాశి అనగానే పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. అయితే ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారేం చెయ్యాలంటే వారి యొక్క పేరులోని మొదటి అక్షరం గనక ది, దు, శ్యం, ఝ, ధ, దే, దో, చ, చి అనేటువంటి అక్షరాలతో మొదలయ్యే పేర్లు ఎవరికైతే ఉంటాయో వారందరూ కూడా మీనరాశి వారి కిందకి, అంటే మీనరాశి కిందకి వస్తారు, మీనరాశి వారిగా పరిగణించబడతారు. ఒక ఉదాహరణ చెప్పాలంటే the Divya, the దు దుష్యంత్, శ్యం అంటే శ్యామ్ సుందర్, ఝాన్సీ, ధాకరే, దేవి, అలాగే చంద్రబాబు, చిన్న, ఇలాంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా నామనక్షత్ర రీత్యా మీనరాశి వారు అవుతారు. వారికి 2022 సంవత్సరంలో ప్రధాన గ్రహాల యొక్క గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే ఏప్రిల్ 13వ తేదీ వరకు గురుడు మీనరాశి వశాత్తు 12వ స్థానంలో ఉన్నాడు. ఈయన రాశి అధిపతి. ఆ తర్వాత ఏం చేస్తున్నాడు? తన సొంత రాశిలో, జన్మరాశిలో గురుగ్రహం అనేటువంటిది సంచరించడం జరుగుతోంది. అది సంవత్సరాంతం వరకు మీనరాశిలోనే సంచరిస్తాడు. అలాగే ఇక శని లాభస్థానంలో చాలా మంచి ఫలితాలని ఇచ్చేటువంటి పరిస్థితి మీనరాశి వారికి బాగుంది ఈ సంవత్సరం అంతా. అంటే శని ఈ సంవత్సరం అంతా శుభప్రదుడని చెప్పవచ్చు. ఇక రాహుకేతువుల విషయానికి వచ్చేటట్లయితే రాహువు ఏప్రిల్ 12వ తేదీ వరకు వృషభ రాశిలో ఉంటున్నాడు. కేతువు భాగ్యస్థానంలో అంటే మీనరాశి నుంచి 9వ ఇంట వృశ్చిక రాశిలో ఉంటున్నాడు. ఆ తర్వాత నుంచి మేషంలోకి 2వ స్థానంలోకి, అలాగే అష్టమ స్థానంలోకి కేతువు సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహగతులను బట్టి పరిశీలిస్తే ఈ సంవత్సరం కొన్ని విషయాలు చాలా బాగున్నాయి, కొన్ని విషయాల్లో మాత్రం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బాగున్నటువంటి విషయాలు ఏంటంటే ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీనరాశి వారు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసినా ఈ సంవత్సరం ఆర్థిక పురోగతి చాలా బాగుంటుంది.
రుణాలు తీర్చుకోగలుగుతారు. ఆర్థికంగా డబ్బుని నిల్వ చేయగలుగుతారు. గత 2020 సంవత్సరం 21 సంవత్సరంలో కూడా డబ్బు మా దగ్గర నిలబట్టలేదు, మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు అయిపోతుంది, ఏ అవసరం కోసమైనా సరే డబ్బు కోసం వెతుక్కోవాల్సిన పరిస్థితి, ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉందని బాధపడిన మీనరాశి వారందరికీ శుభవార్త ఏంటంటే ఈ సంవత్సరం ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంది. ఇకపోతే ఒక సూచన కూడా చేయటం జరుగుతుంది. అదేంటంటే ఇతరుల విషయాల్లో అది బంధువులైనా కానీ, స్నేహితులైనా కానీ, ఎవరైనా కానీ అనవసరమైనటువంటి జోక్యం చేసుకోకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ జోక్యం చేసుకుంటే ఏమవుతుంది అని కనుక ఆలోచించినట్లయితే మీరే అనవసరంగా ఆర్థికంగా కానీ పనుల రీత్యా కానీ ఇరుకున పడేటువంటి పరిస్థితులు వస్తాయి. అలాగే మాట పడేటువంటి పరిస్థితులు కూడా వచ్చే పరిస్థితి ఉంది. కనుక ఇతరుల విషయాల్లో ఈ సంవత్సరం ఎటువంటి పరిస్థితుల్లోనూ జోక్యం చేసుకోవద్దు. ఈ విషయాన్ని ప్రధానంగా ప్రస్తుతం మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎందుకు చెప్పడం జరుగుతుందంటే, సహజ సిద్ధంగానే 10 మందికి సహాయం చెయ్యాలి, అలాగే మనకి దురాశ ఉండకూడదు, మంచితనం ఉండాలి, 10 మంది మంచితనాన్ని మనం సంపాదించుకోవాలి. అలాంటి ఆలోచన ఉండేటువంటి మీనరాశి వారికి ఈ జాగ్రత్త ఈ సంవత్సరం చాలా ఉపయోగపడుతుంది. జీవిత భాగస్వామి విషయానికి వచ్చేటట్లయితే జీవిత భాగస్వామితో కొద్దిపాటి విభేదాలు ఏర్పడతాయి. పుత్ర సంతానం రీత్యా కొన్ని చిక్కులు ఏర్పడతాయి. అలాగే జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసిన పరిస్థితి వస్తుంది. ఔషధ సేవ అనేటువంటిది తప్పనిసరి పరిస్థితిగా గోచరిస్తుంది. ఇక తమ సొంత ఆరోగ్య విషయంలో కూడా కొన్ని విషయాలలో కొంచెం జాగ్రత్త పడవలసిన పరిస్థితి ఉంది. దీర్ఘకాలిక రోగులు ఎవరైనా సరే మీనరాశి వారు ఉండేటట్లయితే వాళ్ళ ఆరోగ్యం విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయవద్దు. పాదాలకు సంబంధించి, నరాలకి సంబంధించి, స్కిన్కి అంటే చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు కొద్ది కాలం బాధిస్తాయి. జలుబు తత్వం, న్యూమోనియా ఇటువంటివి కూడా కొన్ని ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏ రకమైన సమస్య వచ్చినా సరే వెంటనే మృత్యుంజయ మంత్రాన్ని పఠించండి. అలాగే మృత్యుంజయ హోమాన్ని చేయించుకోండి. దానివల్ల ఈ అనారోగ్య సమస్యల నుంచి బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. ఇక ఈ మీనరాశి వారికి ఈ సంవత్సరం గమనిస్తే ఆదాయం 2 ఉంది, వ్యయం 8 ఉంది. ఆదాయం బాగుంటుందన్నాం, ఆర్థిక వనరులు బాగుంటాయన్నాం, కానీ ఇక్కడ చూస్తే ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది. దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అని అంటే, ఆర్థిక వనరులు పుష్కలంగా మీకు లభించే మాట వాస్తవం, కానీ ఖర్చుల్ని మీరు ప్రయత్నపూర్వకంగా ఆపుకోవలసి ఉంటుంది.
దగ్గర ఉన్నాయి కదా అని చెప్పి విస్తృతంగా ఖర్చులు పెట్టడం, ఇటువంటివి ఈ సంవత్సరం తగ్గించుకోవటం మీనరాశి వారికి చెప్పదగిన ముఖ్యమైన సూచన. ఇకపోతే రాజపూజ్యం, సన్మానం ఒకటి ఉంది, అవమానం 7 ఉంది. అంటే ఒక చోట మనకి సన్మానం వస్తుంది, 7 చోట్ల అనవసరంగా అవమానం వస్తుంది. అయితే సహజంగానే మీనరాశి వారికి సన్మానం, అవమానం ఇవన్నీ కూడా మనసులో పెట్టుకోరు, వాటి గురించి పెద్దగా ఆలోచించరు. అక్కడ నీతి ఉందా, నిజాయితీ ఉందా, ధర్మం ఉందా, అధర్మం ఉందా అనేటువంటి ఆలోచన కలిగిన మీనరాశి వారికి ఈ సన్మానం, అవమానం అనేటువంటి పెద్ద విషయాలు కావు. ఇవి మీకు పెద్ద బాధ కలిగించకుండా చూసుకునేటువంటి బాధ్యత మీకు తెలుసు. అది ఎలా చేసుకోవాలో ఆ విధానం ప్రకారం వీటిని పట్టించుకోకుండా ముందుకు సాగిపోయేటట్లయితే పనులన్నింటిలో విజయాలు సాధించగలుగుతారు. ఇకపోతే ఏప్రిల్ 13వ తారీఖు వరకు గురుగ్రహ వ్యతిరేకత ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే పుత్ర సంతాన రీత్యా కొన్ని చిక్కులు ఏర్పడతాయి. అలాగే చేసేటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆర్థికపరమైన అంశాల్లో కొద్దిగా టెన్షన్తో కూడినటువంటి వాతావరణం ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడైతే మీనరాశిలో గురుడు స్వక్షేత్రంలో సంచరించడం మొదలు పెడతాడో తల్లిని బిడ్డ కాపాడినట్లుగా ఈ గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది ఈ సంవత్సరం మొత్తం మిమ్మల్ని ఎన్ని రకాల ఇబ్బందులున్నా, ఎన్ని రకాల దోషాలున్నా వాటి నుంచి కాపాడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక ఈ రాహువు ఏప్రిల్ 12 తర్వాత రెండింటికి వస్తున్నాడు. రెండవ ఇంట రాహువు ప్రవేశించినప్పుడు కుటుంబ ఛిద్రాలని, జీవిత భాగస్వామి రీత్యా కొన్ని ఇబ్బందుల్ని, జీవిత భాగస్వామికి ఇబ్బందుల్ని కలిగించేటువంటి పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితి వచ్చినటువంటి మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఎవరికైనా అలా వచ్చేటట్లయితే ఏప్రిల్ 12 తర్వాత రాహుగ్రహ దోష పరిహారం కోసం శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకోండి. ఇక ఈ కేతువు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. దీనివల్ల మీకు కూడా స్వయంగా అనారోగ్య సమస్యలు, డాక్టర్స్కి అంతుపట్టనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితి వస్తుంది. అంటే టెస్టులన్నీ చేస్తే అన్ని రిపోర్ట్స్ నార్మల్గా ఉంటాయి, కానీ నరాల బలహీనత, చర్మ సంబంధమైన విషయాలు ఇటువంటివన్నీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. అట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మీరు ఏప్రిల్ 13 తర్వాత శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ జరిపించుకుంటే ఈ సమస్యల నుంచి నిర్ద్వందంగా బయటపడతారు. ఇక ఏ రంగం వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని కొద్దిగా పరిశీలిస్తే విద్యార్థులకు విద్యాయోగం చాలా బాగుంది, ఉత్తీర్ణతా శాతం బాగుంది, మంచి ర్యాంకులు వస్తాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ప్రమోషన్లతో కూడినటువంటి దూర ప్రాంత ట్రాన్స్ఫర్లు వచ్చే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. అయితే వాటిని మీరు ఏమాత్రం రిజెక్ట్ చేయకుండా వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవుతారు. అక్కడ కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి మంచి పేరు ప్రతిష్ట కూడా ఏర్పడేటువంటి పరిస్థితులు ఉంటాయి.
ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి మీనరాశి వారికి ఈ సంవత్సరం ఏప్రిల్ 13 తర్వాత ఎవరైతే టెంపరీగా ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళందరికీ పర్మనెంట్ అయ్యే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీనరాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం రాజయోగం చాలా బాగుంది. అధికార పార్టీల్లో ప్రజల్లో మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి లభిస్తాయి. ఇక చిన్న స్థాయి వ్యాపారస్తుల దగ్గర నుంచి బడా బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు వీళ్ళ వ్యాపారాలు ఎలా ఉంటాయని కనుక ఆలోచించేటట్లయితే వస్త్రరంగం, కిరాణా రంగం, ఫ్యాన్సీ రంగం, ఇలా చిన్న వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు ఉండేటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం వ్యాపార యోగం చాలా బాగుంది. వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుంటారు, కొత్త బ్రాంచీలను పెడతారు, అక్కడ కూడా ఆర్థికంగా మంచి అభ్యున్నతిని సాధిస్తారు. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు చూస్తారంటే ఏప్రిల్ 13 తర్వాత చూసేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీనరాశికి రాశ్యాధిపతి అయిన గురుగ్రహ అనుగ్రహం అనేటువంటిది కావాలి. ఈ లోపల ఏమైనా సరే వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపారాన్ని పెంచుకోవాలి అని కనుక అనుకునేటట్లయితే దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, దత్త చరిత్రని పారాయణ చేయండి, గురుగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. ఇక సినీ పరిశ్రమ, టీవీ రంగం వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. ధనం కన్నా అవార్డులు, రివార్డులు చాలా మెండుగా వచ్చేటువంటి పరిస్థితి ఈ 2022 సంవత్సరంలో గోచరిస్తోంది. ఇక డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరికీ కూడా చక్కటి ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. వాళ్ళ వృత్తిలో గొప్ప పేరు ప్రతిష్టలు పొందుతారు. పోలీస్ శాఖ, ఆసుపత్రి సిబ్బంది వీళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మంచి ప్రమోషన్స్కి అర్హులవుతారు. ఆ ప్రమోషన్స్ని పొందగలుగుతారు. ట్రాన్స్ఫర్స్ కూడా అయ్యేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి ఏప్రిల్ 13 తర్వాత వాళ్ళ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీనరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే ఈ సంవత్సరం మీనరాశి స్త్రీలకి ఇంటా బయట రెండు చోట్ల చాలా సంతృప్తికరమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఎంత కష్టపడ్డా బంధువుల్లో కానీ, సోదర వర్గంలో కానీ, కుటుంబంలో కానీ ఏమాత్రం గుర్తింపు పొందనటువంటి మీనరాశి వాళ్ళకి, లోపల మానసికమైనటువంటి ఆందోళన ఉన్నటువంటి మీనరాశి స్త్రీలకి ముఖ్యంగా ఈ సంవత్సరం తగినంత గుర్తింపు ఇంటా బయట అనేటువంటిది రెండు వైపులా కూడా ఏర్పడుతుంది. తద్వారా చక్కటి సంతోషకరమైన జీవితాన్ని ఈ సంవత్సరం గడపగలుగుతారు. ఇక ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే ఈ సంవత్సరం అవివాహితులకి వివాహ యోగ్యమైన కాలంగా ఈ సంవత్సరాన్ని చెప్పవచ్చు. ఒక రకంగా ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి ఇది వివాహ సంవత్సరంగా కూడా చెప్పవచ్చు. అంత బలమైనటువంటి యోగాలు వివాహ యోగాలు ఈ సంవత్సరం మీనరాశి వారికి స్పష్టంగా గోచరిస్తున్నాయి. సంతాన ప్రాప్తి కలుగుతుంది. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. పుత్ర సంతానం విషయంలో చక్కటి శుభవార్తలు వింటారు. అయినప్పటికీ ఏప్రిల్ 13 వరకు ఉన్నటువంటి కాలంలో పుత్ర సంతాన రీత్యా కొన్ని చికాకులు, అనుకోని అవాంతరాలు, అవమానాలు ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. అపనిందలు, అవమానాలు ఇవన్నీ కూడా మీనరాశి వారు పెద్దగా లెక్క చేయనట్లుగా పైకి కనిపిస్తారు. కానీ ఈ సంవత్సరం మాత్రం మానసికంగా చాలా బాధకి, ఆందోళనకి గురవుతారు. తద్వారా అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అంతా దైవేచ్ఛ అనుకోండి. ఒక రకంగా చెప్పాలంటే మనం రోజు పిలిచి అన్నం పెట్టామనుకోండి, హ్యాపీగా తింటారు. కానీ ఇది తప్పు చేశావు నువ్వు అనగానే పడకుండా మనకి ఎదురు తిరిగి మన పక్కన చాటుగా వెళ్ళి మన గురించి దుష్ప్రచారం చేసేటువంటి వాళ్ళు మన బంధువుల్లో, స్నేహితుల్లో, మనం అన్నం పెట్టి ఆదరించిన వాళ్ళలో ఉంటారు. అన్నం పెట్టిన చేతిని కుక్క కూడా కరవదు. కానీ అన్నం పెట్టినింటికే కన్నం పెట్టే వాళ్ళు ఉండే కలిధర్మంలో, కలిరాజ్యంలో మనం ఉంటున్నాం అనేటువంటి విషయాన్ని మీనరాశి వాళ్ళు సుస్పష్టంగా ఈ సంవత్సరం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇకపోతే మీనరాశి వారి విషయానికి వచ్చేటట్లయితే 35 సంవత్సరాలు దాటిన మీనరాశి వారికి ఈ సంవత్సరం అత్యంత రాజయోగ కాలంగా చెప్పవచ్చు. జీవిత కాలంలో వాళ్ళు సాధించాలనుకునేటువంటి అంశాలు అంటే జీవిత లక్ష్యాలని సునాయాసంగా ఛేదించగలుగుతారు. అటువంటి అద్భుతమైన గ్రహస్థితి ఈ సంవత్సరం మీనరాశి వారికి ఉన్నది. లాభశని స్వక్షేత్రంలో ఉండి వెన్నంటి నడిపిస్తాడు. అయితే ఇక్కడ ఒక చిన్న సమస్య ఏంటంటే, సహజ సిద్ధంగానే సహనం, ఓర్పు ఎక్కువగా ఉండేటువంటి మీనరాశి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, సముద్రం కన్నా సహనం పెద్ద అంటారు పెద్దవాళ్ళు. అంటే సముద్రం చాలా పెద్దది అనుకుంటాం, దానికంటే సహనం ఇంకా పెద్దది. అటువంటి సహనాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోండి. తాత్కాలికమైన ఆవేశకావేశాలకి స్వస్తి పలికేటట్లయితే ఓర్పుగా అనేక విజయాల్ని నమోదు చేసుకుంటారు. ఈ ప్రతి పనిలోనూ ఈ విజయాలు నమోదు చేసుకునేటువంటి పరిస్థితుల్లోనూ అనేక రకాల దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. తరచుగా ప్రయాణాలు కూడా చేయవలసి వస్తుంది. ఇవన్నీ జరుగుతున్న క్రమంలో మా ఇంటికి వస్తే మీరేమిస్తారు, మీ ఇంటికి వస్తే నాకేమిస్తావని అడిగేటువంటి స్వార్థపరులు ఉన్నటువంటి సమాజంలో వీళ్ళందరినీ చూసి నవ్వుకుంటారు. వీళ్ళింతే, వీళ్ళకి మారరు, వీళ్ళకి స్వార్థమే పరమావధి అని వదిలేసి మీ పనులు మీరు గనక చేసుకునేటట్లయితే ప్రతి పనిలోనూ విజయం సాధించగలుగుతారు. ఇకపోతే మీనరాశి వాళ్ళు గురుగ్రహ అనుగ్రహం కోసం ఒక చిన్న రెమెడీని పాటించండి. 16 గురువారాల పాటు రావి చెట్టుకు నీరు పోసి 11 ప్రదక్షిణాలు కనుక చేసేటట్లయితే గురువు యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ సంవత్సరం మొత్తం ఏం పట్టుకున్నా సరే మంచి విజయాలు నమోదు చేసుకుని ఆర్థికంగా అభ్యున్నతిని సాధించగలుగుతారు. కుటుంబ పరంగా పూర్తి స్థాయిలో సక్సెస్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని ఆ పరిహారాలని పాటించి మీనరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.